అవి అనేక రకాల ట్రాక్ల నిర్మాణం కానీ లేకపోతే ఎలక్ట్రిఫికేషన్ కానీ ఇప్పటికే ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఎలక్ట్రిఫికేషన్ పూర్తయిపోయింది. కవచ్ సెంటర్, రీసెర్చ్ సెంటరు అభివృద్ధి కోసం కానీ, మళ్ళీ రైల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఏదైతే తెలంగాణ ప్రజల చిరకాల డిమాండ్ అయినటువంటి రైల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ చాలా వేగవంతంగా పూర్తవుతుంది. ఇప్పటికే డెబ్బై శాతం పనులు పూర్తయినాయి కాజీపేటలో, దానికి సంబంధించినటువంటి ప్రాజెక్టు కానీ ఆ రకంగా సుమారు నలభై ఏడు వేల కోట్లకు పైచిలుక పనులు ఈరోజు రైల్వేకి జరుగుతూ ఉన్నాయి. అదే కాకుండా నలభై రెండు రైల్వే స్టేషన్స్ ఈరోజు తెలంగాణలో అభివృద్ధి జరుగుతున్న ఏకకాలంలో ఇప్పటికే కరీంనగర్, వరంగల్, బేగంపేట్ ఈ మూడు రైల్వే స్టేషన్లను, చర్లపల్లి నాలుగు రైల్వే స్టేషన్లను మనం ప్రారంభించుకున్నాం. త్వరలోనే జోగులాంబ గద్వాల్, కొమరవెల్లి మల్లన్న దేవాలయం దగ్గర ఏర్పాటు చేసినటువంటి రెండు రైల్వే స్టేషన్లు పనులు పూర్తయినాయి. అది త్వరలోనే ప్రారంభించుకుంటాం. ట్వంటీ ట్వంటీ సిక్స్లో మరొక ముప్పై పైగా రైల్వే స్టేషన్లు పునర్నిర్మాణ పనులు పూర్తవుతాయి. ఆ రకంగా ఎవ్రీ మంత్ నేను స్వయంగా ఈ యొక్క మరి ఈ రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులను పర్యవేక్షిస్తున్నాను. రైల్వే మంత్రి కూడా ప్రత్యేకంగా పర్యవేక్షిస్తున్నాడు. తెలంగాణలో ఏకకాలంలో సుమారు నలభై రెండు రైల్వే స్టేషన్లు పునర్నిర్మాణం జరగడం అనేటువంటిది మరి చాలా గొప్ప విషయం అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఇప్పటికీ మనకు తెలుసు, ఐదు వందే భారత్ ట్రైన్లు మన తెలంగాణకు వచ్చాయి. ఇటీవల రెండు అమృత్ భారత్ రైళ్లు మన తెలంగాణ నుంచి వెళ్తా ఉన్నాయి. మరి ఇప్పటికే తొమ్మిది వందల కిలోమీటర్ల న్యూ రైల్ ట్రాక్ నిర్మాణం పూర్తయింది తెలంగాణలో గత పద్నాలుగు సంవత్సరాలుగా. అదేవిధంగా హండ్రెడ్ పర్సెంట్ ఎలక్ట్రిఫికేషన్ ఇంతకుముందు చెప్పినట్టు ఒక వెయ్యి ఒక వంద పదిహేను కిలోమీటర్ల మేర రైల్వే ట్రాక్ సంబంధించినటువంటి ఎలక్ట్రిఫికేషన్ యాక్టివిటీ పూర్తయిందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవిస్తున్నాను. ఇంతకుముందు చెప్పినట్టు మన తెలంగాణలో సుమారు పన్నెండు వందల నలభై రెండు కిలోమీటర్ల రైల్వే నెట్వర్క్ ఉంటే దాంట్లో ఇప్పటికే ఆరు వందల ఇరవై ఏడు కిలోమీటర్ల రైల్వే నెట్వర్క్ సంబంధించినటువంటి కవచ్ యాక్టివిటీ. ఎందుకంటే కవచ్ అంటే మన దేశంలోనే డెవలప్ చేసినటువంటి దేశవాళీ టెక్నాలజీ. ఇది ప్రమాదాల నివారణ కోసం రైల్వేలో సొంతంగా ఇన్బిల్డ్ చేసుకున్నటువంటి టెక్నాలజీ. ఇది దీనికి సంబంధించినటువంటి కవచ్ పరిశోధన సంస్థ ఇది హైదరాబాద్లో ఏర్పాటు చేశారు. దేశంలోనే దేశంలోనే మొట్టమొదటిసారిగా ఎక్స్పెరిమెంట్ బేసిస్లో మన తెలంగాణలోనే కవచ్ సంబంధించినటువంటి పనులు చాలా వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే ఆరు వందల ఇరవై ఏడు కిలోమీటర్లు పూర్తయింది. మరొక నాలుగు వందల పది కిలోమీటర్లు తెలంగాణలో పూర్తి చేస్తే హండ్రెడ్ పర్సెంట్ కవచ్ టెక్నాలజీ ద్వారా తెలంగాణలో ప్ర రైల్వే ప్రమాదాల నివారణ కోసం మన దేశవాళీగా పరిశోధన చేసి ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ టెక్నాలజీ తెలంగాణలో పూర్తయిపోయి దేశంలోనే ఈ యొక్క రైల్వేకి సంబంధించి కవచ్ సెంటర్, కవచ్ టెక్నాలజీ ఏర్పాటు చేసుకున్నటువంటి మొదటి రాష్ట్రంగా హైదరాబాద్ దేశంలోనే ముందు నిలవబోతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఏడు హై స్పీడ్ రైల్ కారిడారు ప్రకటిస్తే అందులో మూడు మన హైదరాబాద్ కేంద్రంగా ఈరోజు రావడం నిజంగా తెలంగాణ ప్రజలు నరేంద్ర మోడీ గారికి, రైల్వే శాఖ మంత్రికి మరి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాననే విషయాన్ని మనవి చేస్తున్నాను. హైదరాబాద్ నగరం నుంచి ప్రారంభమయ్యేటువంటి హైదరాబాద్ పూణే, హైదరాబాద్ బెంగళూరు, హైదరాబాద్ చెన్నై మూడు high speed rail elevated corridors ఇవి మన హైదరాబాద్లో రాబోతున్నాయి. ఇప్పటికే మన హైదరాబాద్ నగరము, తెలంగాణ రాష్ట్రము మరి అనేక రంగాలకు హబ్గా మారుతున్నటువంటి ఈ నేపథ్యంలో రైల్వే హబ్గా నేను ఇంతకుముందు చెప్పినటువంటి కవచ్ సెంటర్ కావచ్చు, లేకపోతే ఈ elevated high speed rail air high speed rail corridor కావచ్చు. దీని కారణంగా రైల్వేకి సంబంధించి కూడా దేశంలోనే హైదరాబాద్ హైదరాబాద్ ఒక హబ్గా మారబోతుందనే విషయాన్ని నేను మనవి చేస్తున్నాను. నేను ముందే ప్రకటించడం జరిగింది. ఏ రకంగా ఈరోజు మరి ఫార్మా కావచ్చు, IT కావచ్చు, డిఫెన్స్ కావచ్చు, వ్యాక్సిన్ కావచ్చు, వ్యాక్సిన్ కావచ్చు, అనేక రకాల హబ్ల కేంద్రంగా ఉన్నటువంటి హైదరాబాదు నగరంలో రైల్వే హబ్ కూడా మరి కవచ్ ద్వారా ఈ హై స్పీడ్ రైల్ కారిడార్ ద్వారా మరి కేంద్రీకృతం కాబోతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. మన హైదరాబాద్కు సంబంధించి ఒక రైల్వే అంటే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ వస్తుంది, అనేక రకాలుగా మరి ఉత్పత్తులను మనము మార్కెటింగ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇది చాలా పెద్ద ఎత్తున దీని మీద పెట్టుబడులు పెట్టబోతా ఉన్నాము. అది మరి చాలా వేగవంతంగా, అంటే పూణే హైదరాబాద్ నుంచి ఒక గంట నలభై ఐదు నిమిషాల్లో చేరుకునేటువంటి ఈ high speed rail elevated corridor రాబోతుంది. హైదరాబాద్ నుంచి బెంగళూరుకు సుమారు రెండు గంటల్లో చేరుకునేటువంటి నెట్వర్క్ రాబోతుంది. అదేవిధంగా హైదరాబాద్ చెన్నై ఆల్మోస్ట్ రెండు గంటల యాభై ఐదు నిమిషాలలో చేరుకునేటువంటి హై స్పీడ్కి దీనికి సంబంధించి మరి ప్లాన్ చేయడం జరిగింది. ఈ యొక్క హై స్పీడ్ ఎలివేటెడ్ కారిడార్ ఏదైతే ఉన్నదో ఇది ఒక దిక్కు మహారాష్ట్ర, మరొక దిక్కు కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాలతో మరి ప్రజల రాకపోకలకు మరింత మేలు చేకూర్చేటువంటి ఈ యొక్క గ్రోత్ కనెక్టర్స్ ఏదైతే ఉన్నదో, మరి ఈ నగరాల మధ్యలో గ్రోత్ కనెక్టర్స్ ఏదైతే ఉన్నదో అది సుమారు ఐదు లక్షల యాభై వేల కోట్ల రూపాయలతోటి ఈ మూడు high speed rail elevated corridors plan చేయడం జరిగింది. ప్రిన్సిపల్గా బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వము దీనికి ప్రకటించింది. దీనికి సంబంధించినటువంటి పనులు మరి మిగతా యాక్టివిటీస్ అంతా కూడా భవిష్యత్తులో అతి తొందరగా మరి ప్రారంభించాలనేటువంటి లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వము దీన్ని ప్రారంభించడం జరిగింది. ఇది ఇప్పటికే ఎంఆర్టీఎస్, ఎంఎంటిఎస్ కావచ్చు, మరి ఇతర అనేక రకాలుగా మరి ఎంఎంటిఎస్ సెకండ్ ఫేజ్కు సుమారు పదకొండు వందల పన్నెండు వందల కోట్ల రూపాయలతోటి రాష్ట్ర ప్రభుత్వం షేర్ ఇవ్వకుండా కూడా ప్రధానమంత్రి గారు స్వయంగా వచ్చి ప్రారంభించడం జరిగింది. మిగతా యాక్టివిటీని అంతా కూడా పెంచేటువంటి ప్రయత్నం చేస్తాం.
అదేవిధంగా ఎంఎంటీఎస్ థర్డ్ ఫేజ్ ఏదైతున్నదో హైదరాబాద్ టు యాదగిరిగుట్ట ఎక్స్టెండ్ చేయబోతా ఉన్నాం, సుమారు నాలుగు వందల కోట్ల పైచీలకు. ఎందుకంటే యాదగిరిగుట్టకు ప్రతిరోజు వందల మంది భక్తులు హైదరాబాద్ నుంచి వెళ్తూ ఉంటారు. కాబట్టి హైదరాబాద్ ఎంఎంటీఎస్ కనెక్టివిటీ చేస్తూ యాదగిరిగుట్ట వరకు పెంచుతున్నాం. దీన్ని త్వరలోనే ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా భూమి పూజ చేయిస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఇంతకుముందు చెప్పినట్టు డాటా సెంటర్స్ ఏవైతున్నాయో ఇరవై ఆరు డాటా సెంటర్స్ హైదరాబాద్లో ఉన్నాయి. ఇప్పటికే ట్వంటీ సిక్స్ డాటా సెంటర్స్ ఉన్నాయి. వీటి ద్వారా సర్వీసులు పొందేటువంటి వాళ్లకు ట్వంటీ ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు కూడా ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఉంటుంది. అదేవిధంగా కొత్తగా వచ్చేటువంటి అనేక డాటా సెంటర్స్ కూడా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు డాటా సెంటర్స్కు కేర్ ఆఫ్ భారతదేశంగా మారింది. కాబట్టి అనేక కొత్త డాటా సెంటర్స్ కూడా ఇప్పటికి అనేక దేశాలలో డాటా సెంటర్స్ ఉన్నప్పటికీ కూడా భారతదేశం మీద ఉన్నటువంటి విశ్వాసం, ఎందుకంటే మనకందరికీ తెలుసు కరోనా తర్వాత లేక అనేక రకాల మరి ఇటీవల మరి.